మాది కరీంనగర్ జమ్మికుంట కోరపల్లి. ఈ కోరపల్లి గ్రామం లోపల విద్యుత్ అధికారులు ఏదైతే అక్షరాల నాలుగు వందల నాలుగు ఎకరాలు కలిగిన చెరువు లోపల అక్రమంగా ఏదైతే thirteen three by eleven K V substation నిర్మిస్తున్నారని ఈరోజు ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఏదైతే మనం చూస్తున్నట్టయితే ఇక్కడ ఈ ప్రధ ఫస్ట్ దశలోనే నేను ఎంఆర్ఓ గారికి, స్థానిక ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చినాం. ఏదైతే మనం ఈరోజు చూసుకున్నట్టయితే జలం జీవనం, జలహీనం మరణం అని మనం ఏ దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో నీరు లేకపోయినా ఎలాంటి అంటే ప్రజలు అల్లాడుతున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాము. కానీ ఈరోజు మాత్రం మన కరీంనగర్ డిస్టిక్ జమ్మికుంట మండలం కోరపల్లి గ్రామం లోపల ఈ విద్యుత్ అధికారులు ఏదైతే చెరువును కబ్జా చేసి పూర్తిగా ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్న భూమిని ఆక్రమించి విద్యుత్ అధికారులు మనకు ఈరోజు సబ్స్టేషన్ నిర్మిస్తున్నారు. దానిపైన మనం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ కంప్లైంట్ చేస్తే కూడా వాళ్ళు కూడా దర్యాప్తు చేసి ఇక్కడ చూడండి మీకు మీడియా మిత్రులారా, in this connection division N P D C L Huzurabad instructed to stop the construction thirty three by eleven K V substation work at Korapalli immediately. అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు జారీ చేసినా కూడా ఈ మన ఎన్పిడిసిఎల్ మన విద్యుత్ అధికారులు ఏదైతే విద్యుత్ అధికారులే కాంట్రాక్టర్ లాగా అక్కడ కోరపల్లిలో ఉన్న అధికారులతోని కుమ్మక్కయి ఈ విధంగా చెరువును నాశనం చేసే దిశగా కొనసాగుతున్నారు. మనకు ఏదైతే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరం లోపల కోరపల్లి గ్రామంలో చెరువు కట్ట తెగి దాని కింద ఉన్న వందలాది పంటలు నాశనమై ఒక ఐదు సంవత్సరాల వరకు కూడా పంట సాగు చేసుకొని పరిస్థితి మనకు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే వర్షాకాలంలో ఇదే ప్రధాన రోడ్డు రహదారి మీదకి వెళ్ళి వర్షపు నీళ్లు వచ్చి ఈ చెరువులో చేరే అవకాశం ఉంది. కావున ఈ సబ్స్టేషన్ను రాబోయే రోజులలో షార్ట్ సర్క్యూట్ జరిగి అక్కడ ఉన్న విద్యుత్ అధికారులకు అధిక ఎత్తున ప్రాణనష్టం జరిగే అవకాశం ఉంది. కావున ఇదంతా దృష్టిలో పెట్టుకొని మనం ఏదైతే అంతకుముందు కరీంనగర్ కలెక్టరేట్ గారు కూడా ఫిర్యాదు చేసినాం. ఫిర్యాదు చేస్తే వాళ్ళు కూడా తహసీల్దార్ ఏంది డెప్యుటేషన్ చేశారు. వాళ్ళకు డెప్యుటేషన్ చేసి రెండు నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం గమనార్హం. అంటే మనం ఈరోజు ఏదైతే మాట్లాడుతున్నాం సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే సుస్థిర అభివృద్ధి అని మాట్లాడుతున్నాం, కానీ ఇక్కడ మాత్రం వినాశన అభివృద్ధి కోరుకుంటున్నారు. రాబోయే తరాలకు ఏమి మెసేజ్ చేస్తున్నారని అధికారులు ప్రజల వద్దకే పాలన అంటున్న ఈ ప్రభుత్వం లోపల ఈ అధికారుల వద్ద పాలన పెట్టుకొని ప్రజలను ఇలా ఇబ్బంది పెడుతూ ఏదైతే మన వనరులను నాశనం చేస్తూ దిశగా నడుస్తున్న అధికారులను తక్షణమే వారిపైన చర్య తీసుకొని తగిన న్యాయం కోరపల్లి గ్రామవాసులకు మరియు ఆ చెరువును కాపాడే దిశగా కొనసాగుతారని మనం ఇందాకే డిస్టిక్ అడిషనల్ కలెక్టర్ గారికి విన్నవించుకుంటే వారు కరీంనగర్ దానికి డిప్యుటేషన్ చేసి పంపిస్తున్నాం, దీనిపైన ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటున్నామని చాలా సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా మనం అంతకుముందే ఎన్పిడిసిఎల్ వాళ్ళకు స్పందిస్తే వాళ్ళు ఏమన్నారంటే, మేము దాన్ని ఒక రెండు ఫీట్లు పెంచి మనం హైట్ కడుతున్నామంటే ఏదైతే మనం ప్రకృతిని మన అరచేతితోనే అడ్డుకునే శక్తి మన మానవులకు లేదని మీడియా మిత్రుల ద్వారా విద్యుత్ అధికారులకు తెలియజేస్తున్నాను. అలాగైతే మనం హైదరాబాద్లో చూసుకున్నట్టయితే చిన్న వర్షం పడితేనే రెండు మూడు ఫ్లోర్లు మునిగే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి ప్రమాదకరమైన సబ్స్టేషన్ని ఆ చెరువులో కాకుండా పక్కనున్న వేరే సురక్షిత ప్రాంతానికి తరలించి అక్కడున్న అధికారుల ప్రాణాలను, ప్రజల ప్రాణాలను మరియు చెరువును కాపాడే దిశగా సాగుతారని ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరుగుతుంది. కావున అక్కడ చాలా గవర్నమెంట్ ప్లేసెస్ ఉన్నాయన్న, ఆ గవర్నమెంట్ ప్లేసెస్లో వీళ్ళు కట్టుకోమని ఇస్తే చెరువు దగ్గరనే చెరువును ఆక్రమించి కట్టుకుంటున్నారు. చెరువు దగ్గర పెట్టడానికి ఉద్దేశం ఏం లేదన్న, అక్కడ వేరే వాళ్ళకు సర్వే నెంబర్లో వేరే దగ్గర శాంక్షన్ చేశారు గవర్నమెంట్ ల్యాండ్. అక్కడ చేయకుండా ఇక్కడ ఏదైతే సబ్స్టేషన్ కడితే పక్కనున్న భూములు రేట్లు పెరుగుతాయని, అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు వాళ్ళ పక్కన భూములు అవి రేట్లు పెరుగుతాయని, అంటే ఏదైతే ప్రజలకు న్యా సౌకర్యాలు చేస్తామని చెప్పి ప్రజాప్రతినిధుల కోసం వాళ్ళ ఏది స్వలోభాల కోసం ఈ ఇలాగా అడుగులు వేస్తున్న అధికారం మన కోరపల్లి గ్రామ వాసులు గుర్తించాలని మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను.
ముగ్గురు చేస్తారా సార్ పని? చెయ్యరు కదా. డబ్బులకు బాగా సతాయించిర్రు. ఇంట్లోకి పోతే ఎంపీ ఏమన్నాడు, కలెక్టర్ ఆఫీస్కి పో అన్నాడు. ఇలా బంక చెక్కలు ఏమీ రాయలేరు, ఏమీ చేయలేరు. కలెక్టర్ ఆఫీస్కి ఎట్లా పోతా నేను? మనుషులను ఇంత టార్చర్ పెడతారా? పైసలు ఇవ్వమంటే పైసలు ఇవ్వమంటారు కష్టం చేసుకొని. మరి మేము ఎట్లా బతకాలి? మా పిల్లలు మేము, నాకు ఇల్లు లేదు, ఇండ్లున్నారు కిరాయి ఇండ్లున్నారు కొట్టనీకి వస్తుర్రు. కిరాయి వెనక ముందు అయితే కొట్టనీకి వస్తుర్రు. సొంత ఇండ్లు ఉన్నోళ్ళు సామాన్ తీసి బయట పడేస్తారు. ఏంది సార్ ఇది? ఏంది ప్రజాపాలన ఎందుకు పెట్టిరు? ప్రజాపాలన ఎందుకు పెట్టిరు సార్? గరీబోళ్ళ గురించి పెట్టిరు, ఉన్నానికి గురించి పెట్టలేరు. ఇది ఉన్నానికి పది పది బిల్డింగ్లు ఉన్నాయి, ఇరవై ఇరవై బిల్డింగ్లు ఉన్నాయి. దేని గురించి ఇది? మేము ఎండలో కష్టపడి తిరగాల, సంవత్సరం నుంచి తిరుగుతున్నా, నాకు ఏ పని అయితే లేదు. పది సార్ సంవత్సరం నుంచి సంవత్సరం నుంచి సంవత్సరం తిరిగిపిస్తురు. ఆడిగో ఈడికి రా, సచ్చ కలెక్టర్ ఆఫీస్కో ఆడిపోతే ఏమంటారు, ఇలా ఏమి లేవు అమ్మ వాళ్ళు అంటారు. వీళ్ళేమంటారు, మేము అన్ని రాసిచ్చినాం కలెక్టర్ ఆఫీస్కో అంటారు. అంటే ఒక పైసలు ఎక్కువన్నాయా సార్? మేము చిప్పలు కట్టుకొని బతకటోళ్ళము. అంటే మేడం ఏమంటది, నన్ను చేయబట్టి ఇట్లా బయటికి దొబ్బేసింది. మాస్టరు మాస్టర్ చేయబట్టి దొబ్బేసిండు. అంత పెద్ద దాంట్లో ముగ్గురు మనుషులు ఎట్లా పని చేస్తారు సార్ చెప్పండి మీరు? మా కడుపుకు లేక మేము పోయినాం పనికి, ఎట్లా మాట్లాడతారు వాళ్ళు? ఈ కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లా కాలే మాకు. మా కేసీఆర్ ఉన్నప్పుడు మాకు మంచిగా ఉండే.
రేవంత్ రెడ్డి అని ఎందుకు పని లేక గెలిపించిరు, పని లేక గెలిపించినాము ఆయనని. తెస్తాడు కదా, మా గరీబోళ్ళకు ఆదుకుంటాడు కదా అని చూసినాము. గరీబోళ్ళకు కూడా ఆదుకుంటలేడు ఆయన. లోపల పోతే బయటికి నడువురు అంటాడు.
రేవంత్ రెడ్డి ఇచ్చే ఇరవై ఐదు వందలు వస్తలేవా?
ఒక్క రూపాయి పింఛన్ కూడా పెట్టిన ఆ పేపర్లు ఎక్కడ పడేసిర్రు, పాత పేపర్లు అన్ని పడేసిర్రు. మళ్ళా దేవుడు అంటాను, మళ్ళీ ఇవి తీసుకున్నా. దీని మీద ఏమన్నా రాస్తే చెప్పండి నాన్న, మీరు చెప్పు తీసుకొని కొట్టుర్రి నన్ను. ఇగో
మొత్తం సర్వే అయిందట కదా మరి.
మొత్తం నేను సర్వే అయిన కలెక్టర్ ఆఫీస్కి పోతే ఏమి సర్వే లేదు ఏం లేదు అంటారు. ఇప్పుడు ఏం చేయాలి మేము? చిప్పలు పెట్టుకొని ఏడు ఉండాలి, మాకు ఇల్లు కావాలి, లేకపోతే ఏం దాకంటే అందాక రెడీ.
ఏమన్నారు లోపలికి పోతే?
లోపల పోతే ఏం లేదమ్మా, రేషన్ కార్డు తీసుకురా పో అంటారు. ఆ రేషన్ కార్డు పోతే ఏమంటది, ఇక్కడ లైన్ ఉంది మేము రాయమా అంటారు. ఏంది సార్ ఇది మా బతుకులు ఏంది, గరీబోళ్ళ బతుకులు, మేము ఉండాలా సావాలా? నువ్వు అంతమంది పని పనికి పని పట్టరు అందులో. మేడం ఇష్టాలు ఇది, రేవంతి చుట్టాలంటే ఆమె రేవంతి చుట్టాలైతే ఆయన దగ్గర పెట్టుకోమని చెప్పు, మా దగ్గర కాదు. రేవంతి చుట్టాలైతే నువ్వు పనికి నన్ను ఎందుకు పిలిచినావు, పని ఎందుకు పెట్టుకున్నావు? మిరపకాయలు ఒలవాలి, మిరపకాయలు ఒలవాలి, ఉల్లిగడ్డలు ఒలవాలి, ఆలుగడ్డలు ఒలవాలి, ఊడవాలి, ఫంక్షనాలు అంత ఉంటుంది ఇల్లు, ఊడవాలి, తూడవాలి, ఇంత ప్లేట్లు కడగాలి. నువ్వు ఇచ్చేది నాలుగు వందలా, నువ్వు ఇంత ఉన్నానువి నాలుగు వందలా? నీ చుట్టమైతే నీ పైసా ఉంటే నీ బిల్డింగ్ ఉంటే నీ దగ్గర పెట్టుకో, కానీ గరీబోళ్ళ కడుపులు కొట్టకు. ఏమో పేరు పేరు చెప్పదు, నంబర్ ఇయ్యది. చాలా డిమాండ్. ఆ కాంట్రాక్ట్ తీసేస్తేనే మన తెలంగాణ వస్తేనే బతుకుతాం మేము, లేకపోతే మేము బతకం, లేదంటావా మేము చస్తాం మా పిల్లలు.
తెలంగాణ రాడట మళ్ళీ కేసీఆర్ రాడట కదా.
కేసీఆర్ రాకపోతే మరి ఈయన చేయమని చెప్పు, ఈయన ఎందుకు చేస్తలేడు? ఏం చేస్తుండు ఈయన?
పని చేస్తుండట.
ఏమ చాలా మంచి పని చేస్తుండు, చాలా మంచి పని చేస్తు, అందుకే లోకమంతా మెచ్చుకుంటారు.
మెచ్చుకుంటారు కదా నిజంగా.
అదే చాలా మంచి మంచి పని చేస్తుంది సార్ ఆయన. తెలుసా మేము ఎట్లా బతుకుతున్నాం, నేను భర్త లేని దాన్ని, నా పిల్లలు ఎట్లా చదువుకోవాలి, పిల్లల గురించి బతుకుతున్నా నేను. మొన్న టైం వల్ల పడుతుంటే టార్చర్లకి, ఇంట్లో టార్చర్లు, బయట టార్చర్లు, అత్తగారి టార్చర్లు.
ఎందుకు
సార్ నా మొగడు వదిలేసి నలభై సంవత్సరాలు అవుతుంది.
నాలుగు వేలు పింఛను ఇవ్వాలి కదా మనకి.
నాలుగు పింఛన్ లేదు, బంక లేదు, ఏం లేదు. ఏం చూస్తుండు వచ్చి ఆయన, ఏం చూస్తుండు? ఆడ మంచిగా అడ్డ పెట్టించిండు క్యాంటీన్ వాళ్ళకి, ఇక బయట వాళ్ళు రానియకు, నువ్వే చేసుకో చెల్లి అని చెప్పినట్టున్నాడు ఆమెకి.
చెల్లి అవుతుంది అట్లా
చుట్టాము, నీ చుట్టాలను పెట్టించుకుంటావు, గరిబల కడుపులు కొట్టి బయటకు గెలవ వెళ్ళగొడతావు. ఏడుంది నీ న్యాయం, ఏడుంది నీ న్యాయం? గరీబులకు హెల్ప్ చేయి, నీ కాళ్ళు కాళ్ళు నెత్తిలో పోసుకుంటాం.
ఏం చేస్తుండు? ఏం చేస్తుండు? ఇగో ఈ పేపర్లు ఇప్పుడు ఈయన ముంగట్న చింపేసి పోతా. ప్రజాపాలన పొమ్మంటారు, ఆడికెళ్ళి ఈడికి రమ్మంటారు, ఈడికెళ్ళి ఆడి కలెక్టర్ ఆఫీస్కి పొమ్మంటారు. ఏంది నాటకాలు అవి? నాటకాలు వేసాలా? నీ జర బడ్జెట్ లేనప్పుడు నువ్వు ఎందుకు ఎక్కినావు? ఎందుకు ఎక్కినావు? కేసీఆర్ని తిడుతుర్రు, కేసీఆర్ని తిడుతుర్రు. కేసీఆర్ మంచి పనులు చేసిండు, మా గరీబులకు లాక్డౌన్లో పైసలు వేసిండు, మోడీ వేసిండు. ఈయన ఒక్క రూపాయి వేస్తాడు అకౌంట్లలో. ఏం చేస్తుండు ఆయన మాకు? మేము బాసలు పెట్టుకొని బయట కూర్చున్నాం. ఓనర్లు కూడా పది పది ఇండ్లు ఇరవై ఇరవై కిలాయిలు వస్తాయి. ఓనర్లు కూడా టార్చర్లు పెడుతున్నారు మమ్మల్ని. ఓనర్లు కూడా కేసు పెట్టేస్తాం మేము.
ఇంకా పదేళ్ళు ముఖ్యమంత్రి ఉంటాడట మరి.
ఇక పదేళ్ళు ఉంటే మాకు మంచి చేయమని సార్. పండ్లకు తీసుకోమను, పండ్లకు తీసుకోమను. మా గరీబులకు పండ్లు లేవు, గరీబులకు పండ్లు పండ్లకు తీసుకోమని ఆయనని దమ్ము ఉంటే పండ్లకు తీసుకోమను, గరీబుల కడుపులు కొట్టొద్దని చెప్పు. అర్థమైందా? గరీబులు ఎట్లా బతకాలా?
సర్కారే పేదల సర్కార్ అట కదా.
పేదల సర్కారు ఏం చేస్తుంది పేదలకి? ఏం చేస్తుంది పేదలకి? బయటకెళ్ళి కొట్టమన్నాడు.
ఫ్రీ బస్ ఇచ్చింది కదా.
ఫ్రీ బస్ ఇస్తే చాలా? ఎంతమంది మొగోళ్ళకు పైసలు, ఆడోళ్ళకు ఫ్రీ బస్. న్యాయం ఇది?
నాలుగు వేలు మిగులుతున్నాయట ఫ్రీ బస్సు.
నాలుగు మాకేడ నాలుగు నాలుగు వేలు మిలిగి వాళ్ళు ఏం బతుకుతారు? ఏం బతుకుతారు సార్ వాళ్ళు? ఇది న్యాయం కాదు, అన్యాయం. అన్యాయం జరుగుతుంది ఈడ, తెలుసా?
కోటీశ్వరులు చేస్తారట కదా మహిళలు, ఆడోళ్ళందరినీ కోటీశ్వరులు చేస్తారట కదా.
కోలీసోళ్ళ పాతలేమో అంత మంచి పని చేస్తారు, కొత్తలు చేయరా? కొత్తలు లేకనే వచ్చారు కడుపుకు. అర్థమైందా? బయటికి వెళ్ళ కొడతాడా? ఒక్క మినిస్టర్ ఆమె మంచి పని చేస్తుందమ్మా, పేరు తెచ్చుకుంది పని కాడ. నేను పేరు తెచ్చుకున్న పని కాడ పైన పోయి అడగండి, మస్తు పేరు తెచ్చుకున్న పని కాడ. నేను పనికి భయపడా. నేను అన్నం తినన్నది. నేనేమన్నా నీ దాంట్లో నేను పని చేస్తలేను, నేను అన్నం తినా. నువ్వు నాలుగు వందలు ఏం లెక్కతోటి ఇచ్చినావు? రెండు రోజులు బంద్ అని ఎట్లా చెప్పినావు? ప్రజాపాలన బంద్ ఉంటుందా? బంద్ ఉండదు. రెండు రోజులు ఎట్లా అని బంద్ ఉంటుంది? నువ్వు బందున్న పైసలు రెండు రోజులు ఎవరు నాకు కట్టియాలన్నాడు. కట్టియలే. ఏడిపిచ్చిరు నన్ను, చాలా ఏడిపిచ్చిరు నన్ను, తెలుసా? నా ఉసురు కలకల మేడంకి ముడుతుంది, ముడుతుంది, నన్ను కొడుతుందంట, కొట్టాలే. మాస్టర్ గారు కూడా చేయబట్టి గుంజుకపై బయటికి దొబ్బిండు మాస్టర్. అంటే మాస్టర్లు సూపర్వైజరు, ఈమె యజమానా దీనికి, ఈమె గట్టించినాడు కేసీఆర్. కేసీఆర్ ఈమె గట్టించిండా? కేసీఆర్ ఈమె గట్టించిండా?
కేసీఆర్ కట్టించిండు. ఎవరు కట్టించారు?
కేసీఆర్ కట్టించిండు ఇది.
ఎవరు ఈయన కట్టించిండు? కేసీఆర్ కట్టించుకున్నాడు.
కేసీఆర్ కట్టి.
మా మేము రిమూవల్ అయిన మేము మేమందరము రిమూవల్ అయిన ఆర్టీసీ కండక్టర్ డ్రైవర్లము మ్యాక్సిమము. మా కోసం ప్రభుత్వం ఒక కమిటీ నియమించింది. ఆ కమిటీ నిర్ణయం ఏమైంది మేడం అని కనుక్కో కనుక్కోవడానికి దివ్య మేడం కలిసివ్వడం జరిగింది. ఆ మేడం సానుకూలంగా సంబంధించి ఈ వారం కలిసాము, వచ్చే వారం కూడా ఇరవై ఐదు నాడు కలుస్తాము, ఈ మంత్ ఎండింగ్లోకి మీకు ఫైనలైజ్ చేస్తాం బాబు అన్నది. ఆ మేడం మీద విశ్వాసంతో మేము తిరిగి వెళ్తున్నాం.
అంటే మీ ప్రధాన సమస్య ఏంది?
ప్రధాన సమస్య మిమ్మల్ని చిన్న చిన్న తప్పుల వల్ల ఉద్యోగాలు పోయినాయి.
R T C R T C conductor డ్రైవర్ల మేమంతా రిమూవల్. దానికోసం గవర్నమెంట్ కమిటీ ఏర్పరచబడింది. ఆ కమిటీ నిర్ణయం ఈ మంత్ ఎండింగ్ లోపు సరైన నిర్ణయం తీసుకుంటామని చెప్పింది. దానివల్ల మళ్ళీ మీరు రిటర్న్ వెళ్ళిపోతాం.
ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి?
ఎన్నిసార్లు దాదాపు పది పదిహేను సార్లు వచ్చాం మేము. దానివల్లనే అప్పుడు ఐదారు సార్లు వచ్చిన తర్వాత కమిటీ ఏర్పరిచారు.
అప్పుడు ఏం చెప్తుండే?
ఆ కమిటీ ఏమైందని కనుక్కుంటుంటే జరుగుతుంది ఆ సమస్య. ఇప్పటికి కొలిక్కి వచ్చినట్టుంది. ఈ మంత్ ఎండింగ్ వరకు ఫైనలైజ్ చేస్తామని దివ్య మేడం గారు చెప్పారు.
ఒకవేళ కాకుంటే ఏం చేస్తారు?
కాకుంటే ఏం చేస్తాం, మళ్ళీ మళ్ళీ పోరాడుతూనే ఉంటాం.
ప్రభుత్వం మారింది కదా, ప్రభుత్వం మారింది కాబట్టి ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మాకు మేలు చేస్తాన ఉద్దేశంతో ప్రభుత్వానికి వచ్చి అడుగుతున్నాము. అడిగితే కమిటీ వేసిరు, కమిటీ ద్వారా మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాము. ఈ ప్రభుత్వం కూడా చేయలేకపోతే మాకు చేసేది ఏముంటుంది, కోర్టు ద్వారా మీకు పరిష్కరించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం మాకు సానుకూలంగా ఉంది, న్యాయం చేస్తుందని ప్రభుత్వం ఆశ ఉంది. సంవత్సరం నుంచి తిరుగుతున్నాము, కమిటీ వేసిరు, కమిటీ ఫైనల్కి వచ్చింది. ఈ ఫైనల్ చిన్న చిన్న కారణాలు, మిస్టేక్లు అవి ఇవి తప్పులు చేసిరని జరుగు సహజం.
అంటే ఏ కారణాలతో తీసేసి ఉంటారు?
ఈ సంస్థ అన్నప్పుడు ఏదో ఒకటి తప్పులు జరుగుతూనే ఉంటాయి, చిన్న చిన్నవి పొరపాట్లు.
ఎంతమందిని తీసేసారు అప్పుడు?
నా దాదాపు ఐదు వందల మంది ఆరు వందల మంది దాకా తీసిరు, కొంతమందికి ఇచ్చిరు, రెండు రెండు వందల మంది దాకా ఇచ్చిరు. ఇంకా నాలుగు వందల మంది దాకా ఉన్నారు, వాళ్ళకు కమిటీ ద్వారా ఇస్తారని లేడీ చేస్తున్నారు. ఆ కమిటీ కూడా సజ్జనార్ సారు ఇప్పుడు వాళ్ళు కూర్చుంటామని రెండు రెండు సార్లు కూర్చున్నారంట. ఇంకొకసారి కూర్చుంటే ఫైనలైజ్ చేసి గవర్నమెంట్కి ఇస్తే గవర్నమెంట్ మాకు ఉద్యోగాలు ఇవ్వడానికి రెడీగా ఉంది. వీళ్ళు లేడీ చేస్తారని మేము వచ్చి కనుక్కుంటున్నాం, అంతే, ఏం లేదు ఇక్కడ.
ఆరు బారు వచ్చింది ఇల్లుకి డబుల్ బాత్రూమ్ दो हज़ार ग्यारह से डाल रहा हूँ मैं। अब आओ जब आओ, वहाँ जाओ यहाँ जाओ, खाली फिरा रहे। एल बी नगर के ऑफिस, कलेक्टर ऑफिस है, वहाँ भी गया, वहाँ कोई भी नहीं है ग्यारह बजे। फिर फिर के थक गया। मेरे को घर होना है, किराए का घर, मैं ऑटो चलाने हुआ, लेडीज़ फ्री कर दिए, कारोबार नहीं चल रहा, क्या करना। మేము ఉండాలి, చచ్చిపోవాలి, ఏం చేయాలి, ఏం తరసు లేదు,
లే పేరు లిస్ట్లో పేరు రాలే మరి.
రాలేదు. ఎక్కడ పోతే వస్తాడు పోవా, వస్తాడు పో, ఏందో ఏమి డ్రామా చేస్తాడు ఈడ.
ఏమంటున్నారు?
పో వస్తాడు పో, ఇస్తాడు పోమంటారు. ఎక్కడ వస్తాడు, ఎవరికి వస్తాడు,
ఏడికి పొమ్మంటున్నారు? ఎక్కడికి పొమ్మంటున్నారు?
ఎక్కడ పోవాలంటే జవాబు లేదు. ఎల్బీ నగర్ పోయినా ఆటోకి రాక, ఇక్కడ పోయినా కలెక్టర్ ఆఫీస్ పోయినా, లక్కడికాపోలు పోయినా ఏం ఫైదా లేదు. గోల్కొండ పోయినా, నా ఇల్లు గోల్కొండ కిరాయి ఉన్న ఆరు వేలు కిరాయి, ఎక్కడ చేయాలి? ఆటో ఫ్రీ, లేడీస్ ఫ్రీ చేస్తున్నాడు. మేము పరేషాను. నాకు ఇల్లు కావాలి, ఏం వద్దు నాకు ఇల్లు కావాలి, పరేషాన్ ఉన్నాయి మేము.
ఎన్నిసార్లు వచ్చాం ఇక్కడికి?
ఆరు వారం వచ్చిందయ్యా. ఈడ పోమంటే ఈడ పోమంటారు, లోపల పోమంటారు, కింద పోమంటారు, కింద పోతే లోపల పోమంటారు.
ఆరో సార్లు.
ఆరు సమ ఏక్ సాల్ సే ఆరో ఇధర్.
రసీదు ఇచ్చిర్రా మరి వచ్చినట్టు? రసీదు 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 ఇచ్చిర్రా
ఓ ఏం రసీదు ఇస్తలేదు, ఏమి ఇస్తలేదు అయ్యా.
మరి? నువ్వు ఆరు సార్లు వచ్చినా ఎట్లా తెలియాలి వాళ్ళకి?
పో, ఏం లేదు, ఈ చిట్టి లేదు బిట్టి లేదు, పోయా పో వస్తాడు పో చెప్తాడు, పోవాలి రావాలి మంగళకి మంగళం.
ఆ, ఆ,
ఒక సమాచారం మీద ఫిర్ दो हज़ार ग्यारह से वो जब कांग्रेस का दौर था।
ఆ. ఎంత కిరాయి ఎంత అవుతుంది మరి నెల నెలకు?
నెల నెల ఇంటికి రా ఆరు వేలు సార్, ఆరు వేలు ఉన్నారు.
ఆ, ఆరు వేలు అవుతుందా? కరెంట్ బిల్ ఫ్రీ వస్తుందా?
ఏ లేదు కరెంట్ బిల్లు ఏం పిరి చేస్తుంది లేదు అయ్యా.
ఆ?
గ్యాస్ ఒక్క వేలు, గ్యాస్కి పరేషాని, చాలా పరేషాని.
గ్యాస్ ఐదు వందలు
ఏం హెచ్పి గ్యాస్ నా కొడుకు పేరు మీద ఉన్నాయి, ఏక్ హజార్ రూపాయలు దేకి రావను.
ఇచ్చినా సార్?
ఏ నాకు పింఛను ఉన్నాయి.
ఎంత?
కేసీఆర్ అన్న చేస్తున్నాడు, కేసీఆర్ అన్న మంచి పని చేస్తున్నాడు. బల్దియా మీద సీరియల్ నెంబర్ వస్తే నాకు ఇల్లు कभी के मिलता था, वो सीरियल नंबर से नहीं दिया उन्होंने।
ఆ. ఉమ్.
ये बल्दिया में डाला, वो बल्दिया वाले क्या नीचे पर कर दिए, वो हमारा नंबर आया ही नहीं।
కేసీఆర్ అన్న మరి రెండు వేలు ఇస్తేనే నాలుగు వేలు ఇస్తా అన్నాడు కదా.
ఆ మేము హ్యాండిక్యాప్ ఇస్తాడు, ఇది రేవంత్ రెడ్డి ఇస్తాడు ఇస్తాడు, ఎప్పుడు ఇస్తాడు ఎప్పుడు ఏంది ఏం కథ రేవంత్ అన్నకి తెలుసు.
ఎవరు? రేవంత్. ఆ. ఏక్ సాల్ అయిపోయింది కదా.
నీ యొక్క సమాచారం రెండు సమాచారం ఇదే.
ఆ.
మళ్ళీ ఎట్లా చేస్తాడో వస్తలేదు కాంగ్రెస్, మళ్ళీ తెలంగాణ వస్తాడు.
మళ్ళీ గెలుస్తాడట, మళ్ళీ గెలుస్తాడట కదా.
ఇట్లా చేస్తే ఏం ఫైదా లేదు.
ఆ.
ఆరు వేలు పింఛన్ చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, ఉడు చేస్తున్నాడు, ఏం చేయలేడు, ఏమి ఇస్తాడు? ఇట్లా చేస్తే మళ్ళీ తెలంగాణ వస్తాడు.
ఆ.
తెలంగాణ మంచోడు గరీబోడికి.
మంచిగానే ఉన్నాడట కదా కాంగ్రెస్ గవర్నమెంట్ సర్కార్.
సిటీ మీద మొత్తం తెలంగాణ వచ్చింది.
ఆ.
ఈ కరీంనగర్ వరంగల్ గా గావు మీద ఇది కాంగ్రెస్ వచ్చింది.
ఆ. ఆ. మరి కాంగ్రెస్లో వేరే కొంతమంది ఉన్నారు
మళ్ళీ కాంగ్రెస్ పో పోతాడు, ఇట్లా పని చేస్తే పోతాడు, మళ్ళీ తెలంగాణ వస్తాడు.
పోతుందా? ఆ.
తెలంగాణ గరీబోడికి మంచి సార్.
ఆ.
సీరియల్ నెంబర్ ఇస్తే మంచి ఎవరికి ఇస్తాడు.
ఆ.
సీరియల్ నెంబర్ ఇచ్చడం లేదు వీడు, బల్దియా మీద చేస్తాడు, పర్మిట్ చేస్తున్నాడు, పర్మిట్ చేస్తాడు లేదు తెలంగాణ.
ఆ. ఆ.
దీనికి పోయినాడు వీడు.
ఉమ్. సర్కారే పేదలదట కదా.
ఏం సర్కారు, ఏం గవర్నమెంట్, ఏం తెలుసా?
ఆ.
ఇంత మహంగాయి జమానా మీద మేము ఏం తినాలి, ఏం చేయాలి?
ఆ.
నాకు పరేషాని, నాకు ఇల్లు కావాలి.
ఆ.
ఎవరు ఉంటే ఏం సంగతి లేదు. ఏ ఎవరికి ఓటమంటే ఎవరికి ఓటు ఇస్తాం మేము, ఏం సంగతి?
ఆ.
నాకు रहने सहारा होना, खाने रोटी होना, और कुछ नहीं होना हमारे।
ఆ.